ఇప్పుడు మేము ఎందుకు వస్తున్నాం తెలుసా? ఇటు మా ప్రసాద్ గారు తిరిగి పోవడానికి nature కావాలంట.
కిందికోమా.
ఇది వాటర్లో నుంచి
ఇంకొచ్చేది కూడా లోపలికి వెళ్ళిపోతుంది రా. ఇక
వచ్చే అసలు రాదు, ఇంకా తేల్తా పోతా ఉన్నాను.
కరే ఇట్లా తీయు, ఇక్కడ
bathroom నీకు వచ్చారు కదా, తీసుకోండి. అరే తీసుకోర్రా. అరే రవీన్
It's a crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy.
Water లేదు, వాటర్ లేకపోతే
కాబట్టి
అరే వానికి అర్జెంట్ వస్తుందంటారు, వాడు ఏరుకోగల అక్కడిక్కడ పోయి.
పో పో. కాదు కాదు,
అందరూ వస్తారు.
చూడు, చెరువులో పోతాం,
లేదు ఇంట్లో ఒప్పుకోరయ్యో సత్యవరెడ్డి, నన్ను తిట్టుతారయ్యో సత్యవరెడ్డి.
చెరువు ఉంది, చెరువులో పోతాం చక్కగా. అరే
అరే నువ్వు ముందా చూడరా మామ, నువ్వు ఎట్టి పరిస్థితులు ఇక్కడ చూస్తే పడిపోతావు.
రోడ్డు కొంచెం ఉందిరా.
ఒకసారి చెరువు చూపెడదే.
అది తిప్పురా ఒకసారి, ఇట్లనే తిప్పు ఫోన్ని. అరే అయ్యా నువ్వు అక్కడిక్కడ చూడకు, రోడ్డు చిన్నగా ఉంది, చెరువులోకి పోతాము చక్కగా మనము.
కిరణ్ బండి రాదు కిరణ్.
అరే గుంతలు గుంతలు అని.
హలో చెరుకట పైకి రారా.
గాయస్ ఇప్పుడు మేము ఎందుకు వస్తున్నాం తెలుసా? ఇటు మా ప్రసాద్ గారు తిరిగి పోవడానికి nature కావాలంట.
కిందికోమా.
పోయి ఏడేనా?
ఈడ ఆడబోతావురా?
ఏడాడ కూర్చుంటావు
అగో అలా కూర్చోలే, కూర్చో.
నేను చెప్తా, ఇగో ఇక్కడ కూర్చో, ఈయనే
రోడ్లో?
మేము వీడియో షూట్ చేస్తాం.
కూర్చో.
వీడికి nature కావాలంటే ఇది పోవడానికి.
రావాలి కదా మరి వీడియో తెలుసు కదా.
ఈ సర్చింగ్ ఫర్ పీస్.
ఆగు ఉచ్చబోతానవా అట్లనే?
బాగుందిరా.
వాడు ఏడికి పోతే ఆడికి ఫోన్ పట్టుకోపోరా.
సరే నా మాట నీగో, ఇటు నుంచి అటు వాటర్ నుంచి అతనుకో
ఇది వాటర్లో నుంచి
అతను పోయి కూర్చో.
ఇంకొచ్చేది కూడా లోపలికి వెళ్ళిపోతుంది రా. ఇక
వచ్చే అసలు రాదు, ఇంకా తేల్తా పోతా ఉన్నాను.
కరే ఇట్లా తీయు, ఇక్కడ
వచ్చేది రాదు.
ఎట్లా ఇట్లా ఎట్లా పోతారు చెప్పు.
అటు ఉంటుంది, ఆడ బ్రిడ్జ్ ఉంటుంది చిన్నది, ఆ ముందల చిన్న బ్రిడ్జ్లా ఉంటుంది.
ఏదో బ్రిడ్జ్ అంటారా? అదే అట్లా దుంకులేపో, ఆ బుక్కులేక దుంకు.
మరి ఆడికే పోయి ఆపుతారు.
ప్రసాద్ గాడు ఊర్లోకి వచ్చి bathroom కూడా చెట్లలో పోతా అనబట్టిండు.
నిజంగా అర్జెంట్ వస్తుంది నాకు.
అర్జెంట్ వస్తుందట, జై లేరా.
నువ్వు అయితే రేదించుకుంటే అలా అది చేయగలవు.
అన్ననే పోసుకున్నాడు రా. థమ్స్అప్ బాటిల్లో పోసుకుంటాడట నీళ్ళు, ఏడ సరిపోతాయి.
కాదు అయితే వాటర్ లేదు, వాటర్ లేకపోతే
కాబట్టి
కాదు, ఇగో వచ్చిండు రవి ఆడు వచ్చిండు, ఏడ పోవాలని అడిగిండు వీడు. అడిగినప్పుడు ఇక్కడ ఎండ పోతే అయిపోతుంది. అయ్యో ఆడ పో పో
అరే వానికి అర్జెంట్ వస్తుంది అంటారు, వాడు ఏరుకోగల అక్కడిక్కడ పోయి.
కాదు కాదు, ఇగో ఇక్కడ పో కానీ వచ్చి కడుక్కోవడం మాత్రం ఈడ కడుక్కోవట.
వీడు చూడు అటు నుంచి అట్లనే ఇట్లా పాయింట్ ఇట్లా పట్టుకొని ఇట్లా వచ్చి కూర్చొని కడుక్కుంటాడు మళ్ళీ ఆడు.
ఏమైందిరా? వచ్చి బాటిల్ లేదా అంటే బాటిల్ పోయి ఇది బాటిల్ పట్టిండు
అరే సరే దాంట్లో నింపుకోరు, ఏం కాదు, 2-3 సార్లు కడుక్కోపోయి.
2-3 సార్లు.
ఫస్ట్ కొంచెం కడుక్కో, మళ్ళీ వచ్చి నీళ్ళు నింపుకొని మళ్ళీ కడుక్కో.
సెట్ అది ఆయేసే మొత్తం.
ఏ పొద్దు పొద్దు
అబ్బో మా వాడు రిచ్ అయిండు, మౌత్ ఫ్రెష్ కూడా థమ్స్అప్.
ఆడ ఆడిన బాటిల్ ఉంటాయి, బాటిల్
అదో ఆడ అదేదో పురుగుల మంది ఉంది ఆడ, పురుగుల మంది బాటిల్ లోపల తెచ్చుకోవచ్చా?
సరే ఎత్తుకో.
పురుగులని
అందులోకి ఎట్లా పోవాలరా?
పాకుతూ పోవాలి ఇంకా
దా ఎత్తుకుదాం బాటిల్.
ఇప్పుడు బా
వీడు bathroom కోసం మా సావుకొచ్చే ఇంటికాడ bathroom లో పెట్టుకొని చెట్లలో పోతా అంటావేమ్రా నువ్వు?
త్వర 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 త్వర.
అరే చీరా అవి ఎట్లున్నాయిరా?
శ్రీతన ప్రసాద్కి వాళ్ళ అన్నకి bathroom బాటిల్ సెట్ చేస్తుంది.
అరే బాటిల్ లేవురా, వాడు ఇట్లా కడుక్కుంటాడు.
ఇవన్నా
మనకి నిజంగా ఎంత బుద్ధి లేదు చూడు, మనకి నిజంగా ఎంత బుద్ధి లేదు చూడు.
ఎందుకు?
వాడు నిజంగా bathroom కి వచ్చిందని నాకు తెలుసారా, ఉత్తగా వచ్చింది అనుకున్నా.
కాదు ఇంటికి వెళ్ళి వచ్చినాము మేము, బాటిల్ తీసుకోకుండా వచ్చి వానికి bathroom వస్తున్నాను.
అరే ఇన్ని వాటర్ నాక బాటిల్ ఎందుకని చెప్పి ఆ ప్రసాద్ వద్దన్నాడు ఇక.
అరే నువ్వు ఎందుకు ఆపుకుంటావురా, పోరా అయితే చెడ్డీలో పోగలవు.
వాడు తెచ్చిస్తాడు, వాడు తెచ్చింది అనుకో.
చెడ్డీలో పోతే మళ్ళీ అట్ట కడుక్కోవాలి.
నేను బాటిల్
టిష్యూ ఉన్నాయో అన్ని కానీ టిష్యూ పేపర్లు.
ఆకులు ఆకులతో చూసుకోము, ఆకులతో ఆకేసి ఇగో దొరికింది.
సరిపోతారా?
దానికన్నా కొంచెం పెద్దగా అయిపోయింది.
ఆ చిన్నది ఈ చిన్నది కలిపితే అయిపో, ఆ చిన్నది ఈ చిన్నది సరిపోతుంది.
రా ఇట్రా, పట్టుకో కిరణ్, పట్టుకో పుట్టి ఆడికి లోపల పడతాడు పాపం.
నన్ను గట్టి పట్టుకో.
శ్రీధు
ఎవరిని నమ్మిన నిన్ను.
పడతలేరు.
అమ్మో అంట. ఇదే కిరణ్, కిరణ్ తొందర కిరణ్, తొందర నింపు, బర్లకు పట్టిద్దాం. ఏ వచ్చిండు నవీన్ గాడు వచ్చిండు. ఇక్కడికి వెళ్ళి అడిపోయి మీరు ఇలా bathroom కొనుక్కి వచ్చిరాను బెటర్ బాటిల్ ఇచ్చి పోండి అంది. పొట్టి వచ్చా పొట్టి. అమ్మ అంత భయపడి
bathroom తీసుకో.
bathroom నీకు వచ్చారు కదా, తీసుకోండి. అరే తీసుకోర్రా. అరే నవీన్,
It's a crazy, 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 crazy feeling. It's a crazy, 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 crazy.
అట్లా
Naveen ఇచ్చారా?
మంచిగా పట్టు కిందికి, నీటే పట్టు. వాటర్ ఎంతమంది కడుగుతారు వీళ్ళందరినీ.
అర్రే
ఇక ఎంజాయ్
తీసుకో బ్రో.
ఎంజాయ్.
బాయ్ పా.
రీల్స్లో ఎట్ంటారు చూడు,
పోంపా, నేను కూడా వస్తా.
పక్క పక్కనే
ప్రసాద్ వీడియో తీసుకొని వస్తున్నా నేను ఇప్పుడు. పా, పక్క పక్కనే పరిపేద్దాం పా.
పక్క పక్కనే కూర్చున్నా. కూర్చునే వీడియో తెచ్చావా? అట్లా నేను దారిలోనే కూర్చున్నా.
సరే పోయిరా పో తొందర. ముందే చెప్తున్నా చూడు, చెట్లకి సీసీ కెమెరాలు ఉన్నాయి, జాగ్రత్త. అరే నిజంగా ఆ ఏరియాలో పులులు ఉంటాయి.
దర్శనం
దర్శనం చేసుకుంటారు బ్రో మంచిగా.
ఆఫ్టర్ లాంగ్ టైం బ్రష్ చేస్తున్నది. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు చేసినా నేను. ఇగో ఏమో కూడా చేసిన.
ఏమో ఏమోగా మేకకు పెట్టిన టాకులు చెట్లో పెట్టారు నాకు. బాగా టేస్ట్ ఎట్లనో ఉంది.
యాక్చువల్గా ఇది యాపపుల్ల కాదు, యాపపుల్ల ఇస్తే బాగుండే. యాపపుల్ల లాగా ఉండేది తీయగా, అది చేదుదంట.
ఎట్లా చేయాలో ఇరుక్కోబోతుంది అసలే చేయని.
ఇక ఇట్లా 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 అయితే ఇట్లా పొడుగులా అడ్డమా.
నా పళ్ళు ఎట్లున్నాయి చూసి మాట్లాడరు.
చీ గలీజ్ ఉన్నాయి.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ప్రసాద్ అక్కడ పోయిండు,
పోదామా ఒకసారి ప్రసాద్ దగ్గరికి పోదామా?
ప్రసాద్ అక్కడ పోయిండు.
ఒకసారి ప్రసాద్ దగ్గరికి పోదామా? నావే నావే. సరే ఏడన్నాడు సర్చ్ చేసి మరి ఇప్పుడు తీసుకోవాలి ప్రసాద్ నేను తప్పనిసరి.
ఇప్పుడైతే మనం ప్రసాద్ దగ్గరికి పోతున్నాం. అలా
తమ్ముళ్ళ ఫోటో కావాలి మాకు ప్రసాద్ అదే.
ఎవరు అన్నాడు రా.
అయ్యా
అయిపోయింది ఆరా అప్పుడే. ఇంత జల్లి ఆరా,
అప్పుడు ఇంత ఫాస్ట్ అబ్బాయి నువ్వు, ఇంత ఫాస్ట్ అయిపోయిందా?
ఇంత జల్లి అయిపోయిందా పూలు.
ఎట్లుంది ఊర్లో పోతే ఎట్లుంది నీకు?
ప్రశాంతంగా ఊర్లో వాతావరణం, మాది కూడా పల్లె కాబట్టి మంచిగా అనిపించింది.
ఫ్రీగా ఉందా?
ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కంగులోన.
కిరాణి ఏమనిపించిందంటరా?
ఏంది పీస్.
ప్రశాంతంగా ఉందంట.
మనకు అర్జెంట్ అర్జెంట్ టాయిలెట్ వస్తున్నప్పుడు ఎంబడే పోస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఆడు ఇప్పుడు bathroom పోతే అట్లా ఫీల్ అయ్యిండు కదా.
అవునా?
ఎవరైనా అంతే, నేనే కాదు ఎవరైనా అంతే.
అంటే నీకు అర్జెంట్ వచ్చింది కదా.
పల్లెల్లో దొరికినంత ప్రశాంతత టౌన్లలో దొరకదు. ఎందుకంటే పచ్చని పొలాలు, పచ్చని చెట్లు,
కానీ అప్పటి రోజులు అప్పటి రోజే క్రేజీ ఉంటుండే అప్పుడు.
మొత్తం మారిపోయింది ఇప్పుడు, అంత లేదు.
మంచి పక్క పక్కనే చెరువులు.
అరే శ్రీతో నీళ్ళలో ఇద్దాం రా, ఏమంటారు?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మళ్ళా రాలేదు.
మళ్ళీ అవసరం ఏం లోతుండే అంటవే.
ఏమొద్దు, మళ్ళీ బురద గిడద ఏమైందంటే మళ్ళీ
పోతే ఓన్లే బుడ్డది. నేను వెక్కతక్క మాట్లాడితే నిన్ను పడతాం చూడు కాళ్ళు చేతులు బట్టి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే సైలెంట్గా ఉండను, సపోర్ట్ చేసే అంటే నీకు ఉంటుంది.
చేతులు ఇప్పుడు నీళ్ళ లేసేద్దాం మనం.
వారి వాళ్ళు నీళ్ళలో వేద్దామని వస్తున్నారు.
పట్టరా కాలు పట్టు కిరణ్ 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 కాలు పట్టు కిరణ్ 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 నువ్వు ఏం కాదు కిరణ్ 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 కాలు పట్టు కిరణ్ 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 నువ్వు కాలు పట్టురా, నువ్వు భయపడుతున్నావా?
అరే నాకు భయం అవుతుంది
రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే ఓ బావో.
భయం కాదు, చిన్నపిల్ల అని వదిలేసిన.
అరే ఇంతసేపు ఏం ప్లాన్ చేసినావు, ఇప్పుడు ఏందిరా నువ్వు అప్పుడే ఆప్లంగా మారిపోయినావు?
నమ్మకంతో వదిలేసిన.
ఉమ్ముతా ముఖం మీద కొడతాడు.
చీ
నమ్ముతేనే కదా మా మోసం చేసేది. నమ్మకంతో వదిలేసిన ఎట్లా అంటాడు.
ఇలాంటి వాళ్ళు ఇగో.
రేపు పడితే వదులు.
నాకు ఆకలి తీరా మస్తు.